Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి జపాన్ వీడియోస్ అన్నీ పెట్టేస్తాను అని చెప్పేసి. ఇక నుంచి జపాన్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూస్తూ ఉండండి. ఇది ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అయిందనమాట. చాలా చాలా మంచి నీట్ కంట్రీ అండి జపాన్ అయితే. చాలా నీట్గా ఉంటుంది. చాలా విశేషాలు నేను గమనించాను ఒక్క రోజులోనే, అవన్నీ మీతో కూడా షేర్ చేసుకుంటాను. నిన్న నేను ఆఫ్టర్నూన్ దగ్గర నుంచి, అంటే ఆఫ్టర్నూన్కి వెళ్ళాను అనమాట, ఈవినింగ్ దాకా ఏమేం జరిగిందో మొత్తం చూపిస్తాను. అంతకన్నా ముందు మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రోడక్ట్ కావాలంటే కాల్ చేయండి. అసలు సిటీ ఉందండి, చాలా నీట్గా, చాలా పద్ధతిగా, అసలు చాలా నిదానంగా ఉన్నారండి మనుషులు. ఇక్కడ కూడా జనాలు కనిపిస్తూనే ఉంటారు, జనాలు లేకుండా ఏమీ లేరు, హడావుడి లేకుండా, కానీ హడావుడిగా ఉంటారు జనాలు, చాలా నిదానంగా ఉంటారు. ట్రాఫిక్ రూల్స్ బాగా ఫాలో అవుతారు. సిటీ కూడా అసలు పొల్యూషన్ లేదు, చాలా నీట్గా అనిపించింది. ఎయిర్ కానీ సిటీ కానీ చాలా నీట్గా అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు కూడా అండి సైకిల్స్ మీద ట్రావెల్ చేస్తున్నారు ఎక్కువ. ఇది ఎక్కువ మంది బైక్స్ వాడట్లేదు. మనకేంటంటే మాట్లాడితే మనం బైక్ తీస్తాం కదండి, ఇక్కడ అసలు ఎక్కువ నడవడము, సైకిల్ నడవడం, సైకిల్ చిన్న పిల్లలు కూడా నడిపిస్తున్నారండి. ట్రాఫిక్ రూల్స్ అయితే చాలా అంటే చాలా, అక్కడ ఏం కార్లు లేకపోయినా చాలా నీట్గా ట్రాఫిక్ రూల్స్ అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది అనమాట. మనం రోడ్డు ఖాళీగా ఉంటే దాటేస్తాం, అలా కాదు, అక్కడ సిగ్నల్ పడినప్పుడే దాటాలన్నమాట. అలా చాలా రూల్స్ ఉన్నాయి. చాలా మంచిగా అనిపించింది నాకు ఇవన్నీ, ఈ విషయాలు మాత్రం చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ అయితే నేను ఈ రూమ్కి వచ్చేసానండి. రేపైతే ఈ రూమ్లో ఉండను అనమాట. ఏంటి రేపైతే ఈ రూమ్లో ఉండనంటున్నారు అనుకుంటున్నారా? నేను ఒకరోజు ముందే వచ్చేసానండి. మన హెర్బల్ లైఫ్ వాళ్ళ కన్నా, అంటే టీం కన్నా ఒకరోజు ముందే నేను జపాన్ వచ్చాను. ఎందుకంటే నాది టికెట్ ఒకరోజు ముందుకి రీషెడ్యూల్ అయిపోయిందన్నమాట, ఫ్లైట్ టికెట్స్. అందువల్ల వాళ్ళందరికన్నా ఒకరోజు ముందు వచ్చాను కాబట్టి మన కంపెనీ వాళ్ళు ఇచ్చే హోటల్ కాకుండా వేరే హోటల్లో ఉండాల్సి వచ్చిందనమాట మనం. మరి ఒకరోజు ముందు మనం వచ్చాం కాబట్టి వేరే హోటల్ తీసుకొని అక్కడ ఉన్నామన్నమాట. ఓన్లీ వన్ డేకి ఈ హోటల్ తీసేసుకున్నాను, ఇక్కడ ఉండాల్సి వస్తుందన్నమాట వన్ డేకి. కానీ ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి, చాలా ఫేషియస్గా. ఇంకా మన కంపెనీ వాళ్ళు ఇచ్చేది ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అది నెక్స్ట్ రేపు వీడియోలో మరి ఆ రూమ్ టూర్ కూడా నేను ప్లాన్ చేస్తాను, చూపిస్తాను మీకు. ఇదైతే మేము తీసుకున్న రూమ్ అండి, మేము ఓన్గా తీసుకున్న రూమ్ అనమాట. వన్ డేకి తీసుకున్నాను, ఎందుకంటే మనం వన్ డే ముందే వెళ్ళాము, వాళ్ళు చెప్పిన డేట్ కన్నా వన్ డే మనం ముందే వెళ్ళాము. ఎందుకంటే మన ఫ్లైట్ టికెట్స్ అలా అయినాయి కాబట్టి, డిలే అయినాయి కాబట్టి ముందుకు వెళ్ళిపోయాయండి. నేను కరెక్ట్గానే చేసుకున్నాను, అవి ముందుకు వెళ్ళిపోయాయి అనమాట. తర్వాత చేసుకోవడానికి కూడా మనకి ఖాళీ లేవు, అంటే మనకి ఒక త్రీ ఫోర్ డేస్ ముందే తెలిసింది ఈ విషయం, ఇంకా ఖాళీ లేవు కాబట్టి మనం కంపల్సరీ ఇంక వెళ్ళాల్సిందే అని చెప్పేసి ఇది నేను అగోడాలో రూమ్ బుక్ చేసేసుకొని నేను వచ్చాను అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, నాకు అసలు రూమ్ వ్యూ అయితే భలే నచ్చింది, చాలా చాలా నచ్చింది అనమాట. కానీ కంపెనీవి ఇంకా మనకి చాలా ఎక్కువ రేంజ్లో ఉంటాయి. రేపు ఆ హోటల్ చూపిస్తాను, ఆ రూమ్ కూడా మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయాము అందరము. నేనైతే afresh కలిపేసుకున్నానండి. అసలు ఈ రూమ్ వీళ్ళు కూర్చొని afresh తాగుతుంటే ఉందండి అద్భుతం, అదొక స్వర్గంలో కూర్చున్నట్టు ఉందన్నమాట నాకైతే. అక్కడ కిటికీ ఉంది, చక్కగా కూర్చోవచ్చు. కూర్చొని చక్కగా నేను మా వారు afresh అయితే తాగామన్నమాట. చాలాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. చాలా మంచిగా అనిపించింది రూమ్ వ్యూ అయితే. ఆ కిటికీలో నుంచి అలా కూర్చొని, అక్కడ ఓన్లీ కిటికీ ఉంది, ఇద్దరు ముగ్గురు కూర్చోవచ్చు. కానీ పక్కన విండో ఉంది, జాగ్రత్తగా కూర్చోవాలి. మా వారైతే జాగ్రత్తగా కూర్చో జాగ్రత్తగా కూర్చో అని చెప్తున్నారు. నేను జాగ్రత్తగా కూర్చొని afresh అయితే తాగుతున్నాను. afresh తాగాక చిన్నగా అలా అలా బయటికి వెళ్ళి వచ్చాము. బయటికి వెళ్ళి వచ్చి వచ్చి షేక్ తాగేసేసి పడుకున్నాం అనమాట. రేపటి నుంచి మీకు ఉంటాయండి ఏమేమి ప్లేసెస్కి వెళ్తాను, మళ్ళీ మనకి కంపెనీ వాళ్ళు ఇచ్చే రూమ్ ఎలా ఉంది, హోటల్ ఎలా ఉంది, అవన్నీ కూడా చూపిస్తాను. మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళే ప్లేసెస్ అన్నీ వాళ్ళు ముందే ప్లాన్ చేశారండి. ఉదయం ఇది, సాయంత్రం ఇది, ఉదయం మనకి ఇక్కడికి వెళ్ళాలి, సాయంత్రం మనకి హోటల్లో డిన్నర్ ఉంటుంది, ఇక్కడికి మనం అంటే వాళ్ళు ప్లేసెస్ అన్నీ త్రీ డేస్కి సరిపడా మనకి టైం టేబుల్ ఇచ్చేసారనమాట. ఆ టైం టేబుల్ ఫాలో అవుతూ మనం వెళ్ళాల్సి ఉంటుంది. అంటే వాళ్ళే తీసుకెళ్తారు, ఆ టైంకి మనం రెడీ అయ్యి కరెక్ట్గా హోటల్లో దిగి రావాల్సి ఉంటుంది అనమాట. చక్కగా వెళ్తే తీసుకెళ్తారు. నేనైతే ఇంకా నెక్స్ట్ వీడియోస్ అన్నీ అవి చూపిస్తాను. చక్కగా afresh తాగిన తర్వాత బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్ళి అన్నీ చూసి వచ్చామన్నమాట. చక్కగా ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళాం. మా బాబు ఏదేదో కొనుక్కుంటాను అంటే తీసుకెళ్ళాను అనమాట. కింద ఒక సూపర్ మార్కెట్ ఉంది, హోటల్ దగ్గరలోనే, వాకబుల్ డిస్ట డిస్టెన్స్లోనే ఉందన్నమాట. ఇక్కడ మనం తినే ఫుడ్ ఏమీ కనిపించలేదండి. కొన్ని ఐస్ క్రీమ్స్ కనిపించాయి, కొన్ని బనానాస్ కనిపించాయి, ఒకటి స్వీట్ కార్న్ కనిపించింది. తర్వాత వచ్చేసి నూడిల్స్, వెజ్ నూడిల్స్ ఏమన్నా ఉన్నాయా అని అడిగితే వెజ్ నూడిల్స్ అసలు ఏమీ లేవు, ఓన్లీ చికెన్ నూడిల్స్ ఉన్నాయి కావాలంటే అని అన్నారు. ఎగ్ చికెన్ కలిపిన నూడిల్స్ ఉన్నాయంట, అది ఒక్కటే ఉందంట, అది ఒక్కటి ఇచ్చారు మాకు. కొన్ని బనానాస్ తీసుకున్నాను, తర్వాత కొన్ని ఐస్ క్రీమ్స్ ఇంకా పిల్లాడు తీసుకున్నాడు. ఇలా తీసుకొని వచ్చేసామండి. చాలా అంటే చూడడానికి చాలా మంచిగా అనిపించింది ఇక్కడ కూడా నాకు. ఎలా ఉన్నాయంటే ఫుడ్ చాలా హైజీనిక్గా, చాలా నీట్గా, టెంపరేచర్ అంతా మెయింటైన్ చేయడం అంతా బాగుందండి. చాలా ఆర్గనైజేషన్గా. అంటే మళ్ళీ వాళ్ళే తీసుకుంటున్నారు సెల్ఫే, అక్కడికి వెళ్ళి బిల్ వేయించుకోవాలి. అక్కడ ఒక్క పర్సనే ఉన్నాడు, కానీ చాలా నీట్గా ఉందన్నమాట. మళ్ళీ మీట్ కూడా ఉంది, అంటే మాంసం కూడా ఉంది ఒక పక్కన. అన్నీ చాలా నీట్గా అరేంజ్ చేసి పెట్టారు. మనం తీసుకున్న ఫుడ్ని ఇక్కడ వేడి చేసి కూడా ఇస్తారనమాట. ఓవెన్లో వేడి చేసి ఇస్తారు. మనం అక్కడే తినొచ్చు, తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి కూడా తినొచ్చు అనమాట. ఇక్కడ మా హోటల్ చుట్టూ చాలా చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, ఇలా సూపర్ మార్కెట్స్ ఉన్నాయి, స్పాలు ఉన్నాయి, ఇలా రకరకాలు ఉన్నాయి అన్నమాట. అవన్నీ అక్కడ దాకా నడిచి చూసి వచ్చాం. మీకు చెప్పాను కదా నేను, ఇక్కడ ఓన్లీ గ్రీన్ పడితేనే నడుస్తారు అని. పిల్లల్ని కూడా చూడండి ఎలా నడిపిస్తున్నారో. పిల్లల్ని కూడా వాళ్ళు ఎత్తుకోరండి, చక్కగా అలా నడిపిస్తూ ఉంటారన్నమాట. పిల్లలు కూడా చాలా అందంగా ఉన్నారండి. మనుషులు కూడా చాలా అంటే స్కిన్ టోన్ కానీ మనుషులు కానీ చాలా నీట్గా అనిపించారనమాట.
అంటే ఇక్కడ ఫుడ్ వల్ల వాళ్ళు అంత నీట్గా, ముందు ఫిట్నెస్కి అయితే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి ఇక్కడ. మెయిన్ చెప్పాలంటే ఫిట్నెస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. పొద్దుగూకులు అందరూ వాకింగ్ చేయడం, రన్నింగ్ చేయడం, ఇలాగే ఉన్నారనమాట మనుషులు. అసలు చబ్బీగా కనిపించిన మనుషులు నేను వెళ్ళాక ఒక నలుగురు కనిపించారేమో అలా, అంతే. అందరూ చాలా నీట్గా ఉన్న మనుషులే కనిపించారండి నాకైతే. చాలా చాలా బాగా అనిపించింది. రేపటి నుంచి ఇంకా నెక్స్ట్ వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి, చూస్తూ ఉండండి. మీకు నాకు ఏదైతే అనిపించిందో అది షేర్ చేసుకుంటానండి. నేను మెయిన్ చెప్తున్నాను, అందరిలాగా అది ఇది చెప్తాను అనుకోకండి. నాకేమనిపించింది, నా మనసుకేమనిపించింది అదే షేర్ చేసుకుంటాను మీతో. నేనైతే రూమ్కి వచ్చి ఒక బనానా తినేసి షేక్ తాగేసేసి చక్కగా పడుకున్నాను అనమాట. హాయిగా నిద్రపోయాను. ఇప్పుడు ఇది పొద్దున్నే మీకు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎర్లీ మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట అండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. నెక్స్ట్ మీకు జర్మనీ వెకేషన్ వీడియోస్తో కలుస్తాను. అంతకన్నా ముందు మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలనుకుంటే ఇక స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. చాలా హ్యాపీ అండి, చాలా నన్ను ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, విష్ చేస్తున్నారు. Thank you so much మీ ప్రేమకి, బ్లెస్సింగ్స్కి. Thank you, thank you so much అండి అందరికీ. Bye bye.